మన దేశంలో ఇరవై రెండు నకిలీ యూనివర్సిటీలు చలామణిలో ఉన్నాయి. ఇది ఎవరో చేస్తున్న ఆరోపణ కాదు, సాక్షాత్తు యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ప్రకటించింది. విద్యార్థులకు హెచ్చరికలు కూడా జారీ చేసింది. యూజీసీ డేటా ప్రకారం దేశవ్యాప్తంగా ఇరవై రెండు గుర్తింపు లేని ఫేక్ యూనివర్సిటీలు ఉన్నాయి. వీటిలో దేశ రాజధాని ఢిల్లీలోనే తొమ్మిది ఉండగా ఉత్తరప్రదేశ్లో ఐదు ఉన్నాయి. మిగతావి కేరళ, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, పాండిచ్చేరి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నట్లు యూజీసీ వెల్లడించింది. బ్రోకర్ నెట్వర్క్లతో మాయచేస్తూ ఫేక్ యూనివర్సిటీలు విద్యార్థులను ఆకర్షిస్తున్నాయి. ఫేక్ యూనివర్సిటీలు తమ సంస్థల పేర్ల సరసన National Technology Management Institute, Open University వంటి పదాలను ఉపయోగిస్తున్నట్లు యూజీసీ గుర్తించింది. అదేవిధంగా ఢిల్లీ కోట్లా ముబారక్పూర్లోని Institute of Management and Engineering సంస్థ విషయంలో కూడా యూజీసీ మరోసారి హెచ్చరికలు జారీ చేయడం గమనార్హం. ఈ సంస్థ అనుమతులు లేని డిగ్రీ కోర్సులను నిర్వహిస్తోందని, ఇది జారీ చేసే డిగ్రీలకు ఎటువంటి విలువ లేదని యూజీసీ స్పష్టం చేసింది. నకిలీ యూనివర్సిటీల విషయంలో విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని యూజీసీ ఈ సందర్భంగా సూచించింది.